హాయ్ అందరికీ నమస్కారం. నా పేరు నాగరాజ్ మార్తా. ఈరోజు చాలామంది కాఫ్ సిరప్తోని చాలా పిల్లలు చనిపోయారు, చాలా న్యూస్ వింటున్నాం. కానీ కాఫ్కి ఆయుర్వేదంలో అద్భుతమైన పరిష్కారం ఉంది. సో ఈ కెమికల్ పెట్టి పిల్లలని ప్రాబ్లం చేయకుండా ఆయుర్వేదిక్లో, పురాతనమైన ఆయుర్వేదిక్లో మనకు అద్భుతమైన మెడిసిన్ ఉంది. దీంట్లో కీవా కంపెనీ నుంచి కాసహారి సిరప్. సో ఇది తులసి, ముల్తి అండ్ హనీతోని తయారు చేసిన ఒక ఆర్గానిక్ ప్రోడక్ట్. ఇది ఆయుర్వేదిక్ ప్రోడక్ట్. ఎలాంటి కెమికల్స్, ప్రిజర్వేటివ్స్ లేకుండా hundred percent herbal cough remedy అని చెప్పొచ్చు ఇది. సో కాఫ్ సిరప్ కాసహారి అంటారు. సో ఇందులో కూడా మనం చూడొచ్చు ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఉన్నాయి, కాంపోజిషన్స్. ప్రతి టెన్ ఎంఎల్ కానీ తులసి, ముల్తి, అట్లా మంచి మంచి ఆయుర్వేదిక హెర్బల్స్తో తయారు చేసిన ఈ సిరప్. సో దీని యొక్క ఇది సైంటిఫిక్లీ అప్రూవ్డ్. మనకు ఆయుష్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇది లైసెన్స్ అనేది ఉంది. WHO, world health organisation నుంచి కూడా ఉంది. అలానే ఎఫ్డిఏ, కౌషర్, అన్ని రకాల లై అప్రూవల్తోని ఈ సిరప్ అనేది ఉంది. సో ఇది కూడా చాలా అందరికీ అందుబాటు ధరలో జస్ట్ నూట ఇరవై రూపాయలకే ఉంది. సో ప్రతి ఒక్క పేరెంట్ పిల్లలకి కాఫ్ వస్తూనే యాంటీబయాటిక్లు, సిరప్లు కాకుండా ప్రకృతి ప్రసాదించిన ఆయుర్వేదికంలో, హెర్బల్లో మంచిగా ఉంది. సో ఇది ఏదో ఆ, ఆకులతో తయారు చేసింది కాదు, డైరెక్ట్ పోసింది కాదు. ప్రతి ఒక్కటి మెజర్మెంట్తోని, ప్రిజర్వేటివ్స్ కలపకుండా న్యాచురల్ పద్ధతిలో విత్ అన్ని రకాల లైసెన్స్తో అప్రూవ్తో ఉన్న ఈ కాసహారి సిరప్ మీరు అందరూ వాడి మీ పిల్లల యొక్క ఆరోగ్యాన్ని కాపాడాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇది కావాల్సిన వారు పైన స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని సంప్రదించండి. Thank you, thank you so much.